నశించాలి కేంద్ర ప్రభుత్వ కార్మిక, రైతు, వ్యవసాయ కార్మిక వ్యతిరేక విధానాలు. కొనసాగించాలి ఉపాధి హామీ పాత చట్టాన్ని. రద్దు చేయాలి కొత్త పథకాన్ని. కొనసాగించాలి పాత కార్మిక చట్టాలని. రద్దు చేయాలి కొత్త లేబర్ కోడ్లను.
ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ సిఐటియు, రైతు సంఘము, వ్యవసాయ కార్మిక సంఘము, తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఈ నిరసన కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. బీజేపీ మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలను మరింత దూకుడుగా అవలంబిస్తూ ఉన్నది. ఏదైతే కార్మిక వర్గ హక్కులను కాలరాస్తూ నిర్వీర్యం చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చిందో వాటిని నవంబర్ 21 నుండి రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి చేస్తూ ఉన్నది. అదేవిధంగా ఈ విద్యుత్ సవరణ బిల్లును 2025 తీసుకొచ్చింది. రైతుల మోటార్లకు మీటర్లను బిగించి రైతాంగం నడ్డి విరిచే విధంగా మళ్ళీ మూడు వ్యవసాయ నల్ల చట్టాలను దొడ్డిదారిన అమలు చేసే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ కార్మికులు, ఇతర కార్మికులు ఉపాధి పొందుతున్న మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకంలో అనేక మార్పులు చేసి దాన్ని నిర్వీర్యం దిశగా తీసుకొచ్చి విబిజీ రామ్జీ బిల్లును ఏకపక్షంగా మందబలంతో పార్లమెంటులో, రాజ్యసభలో ఆమోదింపజేసుకున్నది. మరోవైపు ప్రభుత్వ రంగ సంస్థలను కారు చౌకగా అదానీ, అంబానీ లాంటి కార్పొరేట్లకు కట్టబెడతా ఉన్నది. అంతేకాకుండా అటవీ సంపదను, సహజ వనరులను కూడా వారికి కట్టబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలను ఇకనైనా ఉపసంహరించుకోవాలి. లేని పక్షంలో రానున్న రోజుల్లో ప్రజా కార్మిక కర్షక సంఘాలను ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలకు సన్నద్ధం అవుతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.